ఇచ్చింది. అదేవిధంగా పేటిఎం ద్వారా పే చేసుకోవచ్చు. అలానే credit card, debit card, every సిస్టమ్ని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. అయితే దాన్ని కప్పిపుచ్చుకుంటా కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసిందని చెప్తారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా ప్రతిరోజు కూడా సాయంత్రానికల్లా AP State Beverages Corporation Limited, Andhra Pradesh గవర్నమెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ప్రతి రూపాయి కూడా ఈ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో స్టేట్ బ్యాంక్ వెళ్ళి మొత్తం డిపాజిట్ చేయాలి. ఇది చివరి రోజు దాకా కూడా జరిగింది. మీరందరూ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా బ్యాలెన్స్ లేకుండా ప్రతి షాప్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ కార్పొరేషన్కి సంబంధించి క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినటువంటి ప్రతి రూపాయిని కూడా తీసుకెళ్ళి వాళ్ళు డిపాజిట్ చేస్తున్నారా లేదా అనేది ఈ రోజైనా వెరిఫై చేసుకోవచ్చు. గవర్నమెంట్ మీ దగ్గర ఉంది కదా. అదే అట్లా కాకుండా క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసుకున్నారు, ఆ డబ్బులు డబ్బులు ఎత్తుకెళ్ళిపోయినారని మాట్లాడితే గవర్నమెంట్ ఎందుకండి ఉంటుంది? ఎందుకు ఇంత విధంగా అబద్ధాలు చెప్తున్నారు? మీ చేతిలో ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు మీరు వెరిఫై చేసుకోవచ్చు కదా. ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ కాకుండా వచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా ఈ విధంగా బ్యాంకులో జమ చేస్తున్నారా లేదా అనేది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు, మోసపు ప్రచారాలు చేస్తా తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి కూడా కాలం గడుపుతా ఉంది. ఇంకపోతే మూడో పాయింట్కి వచ్చేటప్పటికి విషపూరితమైనటువంటి బ్రాండ్లు ఇచ్చినారు, దాన్ని తాగి చనిపోతా ఉన్నారని చెప్పినారు. ఎంత దురదృష్టకరం అంటే ఈరోజు ఎవరైనా వస్తే, అతిథి ఇంటికి వస్తే కాఫీ ఇస్తామండి, పక్కనుండే వాళ్ళు ఎవరైనా దాంట్లో ఇందాక బల్లి పడింది అని చెప్పినారు అనుకోండి, ఎంత ఆందోళన చెందుతాడు. తాగుతారా? నిజంగా అది టేస్ట్గా ఉన్నా కూడా, అది మంచిదైనా కూడా తాగుతారా? అలాంటి భయాన్ని కలిగించింది తెలుగుదేశం పార్టీ కానీ ఇంకొక పార్టీ కూడా. సో ఈ విధంగా ప్రజలు తాగేటంతా కూడా విషపూరితమైనటువంటి బ్రాండ్స్, ఇవి కొత్తగా వచ్చినటువంటి బ్రాండ్స్ అని చెప్పి ఒక నిందనే వేసి ఆ బ్రాండ్లని గురించి ఒక అబద్ధాన్ని, ఒక మోసాన్ని ప్రజల మనసులోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించి దానివల్ల ఆ ప్రజల మనోభావాలను దెబ్బతీసి ఓట్లు వేయించుకునే దానికి చేసినటువంటి కుట్ర, మోసం ఇదంతా కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పదాన్ని, మరి విషపూరితమైనటువంటి బ్రాండ్లని అతి పెద్దది చెప్పినారు కదా, అటువంటిది ఇచ్చినప్పుడు ప్రజలకు కనుక ఇస్తే దానివల్ల వాళ్ళ ఆరోగ్యం పాడయ్యి వాళ్ళ యొక్క ఆరోగ్యం దెబ్బతిని వాళ్ళ మరణానికి కూడా దారితీసే పరిస్థితి ఉంటే అదొక పెద్ద క్రైమ్ కదా. మరి మీరు ప్రభుత్వంలోకి వచ్చి సుమారుగా 11 నెలలు అవుతా ఉంది, ఈ రోజుకి కూడా ఏదైనా ఒక్క బ్రాండ్ అయినా కూడా విషపూరితమైనది, దీంట్లో పలానా కెమికల్స్ ఉన్నాయి, ఇది ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉందన్న ఉద్దేశంతో మీరు ఆ బ్రాండ్స్ మీద కేసు పెట్టడం కానీ, లేదా ఏదైతే ఆ డిస్టిలరీస్ ఉన్నాయో దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా ఉన్నాయో ఆ డిస్టిలరీస్ మీద మీరు కేసు పెట్టడం కానీ, లేదా బ్యాన్ చేయడం కానీ ఏదైనా జరిగిందా? మీరు ఈ రోజుకైనా కూడా ప్రూఫ్ చేస్తున్నారా? ఎంత పెద్ద నిందేశారండి. సుమారుగా 6 కోట్ల మంది ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఆ ప్రజలు తాగేటువంటి, పేదవాళ్ళు తాగేటువంటి బ్రాండ్ల మీద విషపూరితమైనటువంటి బ్రాండ్లని మీరు చెప్పి వారందరినీ కూడా మోసం చేస్తున్నారే. ఈరోజు ఒక్క బ్రాండ్ అయినా కూడా మీరు అది విషపూరితమైనదని మీరు చెప్పగలిగి దాని మీద ఈ విధంగా అది విషపూరితమని చెప్పి దాని మీద కేసులు పెట్టే సందర్భం ఉందా? లేదు. కేవలం మీరు మోసం చేసినారు. ఆ బ్రాండ్స్ అన్నింటినీ కూడా ఈ రోజు కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఆ బ్రాండ్స్ అన్ని కూడా ఎవరు తెచ్చారు? ఆ డిస్టిలరీస్ అన్ని కూడా ఎవరు స్టార్ట్ చేస్తారు? మీ హయాంలో స్టార్ట్ చేస్తున్నారే కానీ ఒక్క బ్రాండ్ కానీ ఒక్క డిస్టిలరీ కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రారంభం కాలేదు. ఇది నిజం, ఇది వాస్తవం. కానీ మీరేం చేశారు? పదే పదే మోసం చేస్తున్నారు. అదేవిధంగా కొంతమందికే ఇచ్చినారు, వాళ్ళకు సంబంధించినటువంటి డిస్టిలరీస్కి మాత్రమే పర్మిషన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గరనే కొనుగోలు చేస్తున్నారన్నారు. ఇది వాస్తవమా? మీరు చేశారు. కేవలం 4 డిస్టిలరీస్ దగ్గర మాత్రమే మోర్ దాన్ 50% స్టాక్ని మీరు ప్రొక్యూర్ చేస్తున్నారు. అదే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక్కరికి కూడా ఇంచుమించుగా 10 to 12% కంటే కూడా దాటి ఒక్క డిస్టిలరీ కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి 5%, 6%, 10% అట్లా అందరినీ కూడా న్యాయం చేసి ప్రతి డిస్టిలరీస్ నుంచి కూడా కొనుగోలు చేసింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. మీరు మాత్రం కేవలం ఒక నలుగురు డిస్టిలరీస్కి మాత్రమే టోటల్గా స్టాక్ అంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి మ్యాక్సిమం కొనుక్కునేలాగా మీరు చేసినటువంటి ప్రయత్నం అదంతా కూడా. ఇకపోతే మూడోది సేల్స్ అండి. నేను ఈ పాయింట్ మీకు చెప్తాను. విచ్చలవిడిగా అసలు ఏ స్టాక్ తెస్తున్నారో తెలియదు, ఏ స్టాక్ అమ్ముతున్నారో తెలియదు, వాళ్ళ ఇష్ట ప్రకారం చేస్తున్నారు, వాళ్ళ ఇష్ట ప్రకారం క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారని చెప్తున్నారు. నేను చెప్తా ఉన్నాను, ఈరోజు వాస్తవం చెప్తున్నాను. 2019-24 మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలో ఎవరైనా కూడా లిక్కర్ షాప్కి వెళ్ళి ఒక బాటిల్ కనుక తీసుకుంటే దాన్ని స్కానింగ్ చేసి ఆ తర్వాత మాత్రమే దాన్ని సేల్స్ చేసేవాళ్ళు. అలా స్కాన్ చేసిన దానివల్ల ఆ రోజు ఏ టైంలో ఏ బ్రాండ్ ముందు అమ్మినారన్నది క్లియర్ డేటా ఈ రోజుకి కూడా ఏదైతే ఆ విశిష్ట సాఫ్ట్వేర్ ఉందో ఆ సాఫ్ట్వేర్ ద్వారా ఏపీ స్టేట్ బెవరేజెస్ లిమిటెడ్ వాళ్ళ దగ్గర ఈ రోజుకి కూడా డేటా అంతా కూడా ఉంది. అంత క్లియర్గా స్కానింగ్ చేసి ప్రతి బాటిల్ని కూడా కొనుగోలు చేయడం కానీ షాపులోకి లోపలికి వచ్చినప్పుడు, అదేవిధంగా ఏ ఒక్కరు కొనుక్కున్నా కూడా స్కానింగ్ చేయకుండా ఒక్క బాటిల్ అమ్మిన సందర్భం కూడా 2019-24 మధ్యలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేదు. దానికి ముందు మీరు ప్రైవేట్ షాప్స్ ఉన్నాయి, దానికి తర్వాత ప్రైవేట్ షాప్స్ ఉన్నాయి టీడీపీ గవర్నమెంట్లో. ఒక్క షాప్లోనైనా కూడా ఒక్కసారైనా కూడా ఎవరైనా కనుక మందు లిక్కర్ షాప్స్లో కనుక స్కాన్ చేసి రికార్డెడ్గా కనుక అమ్మిన సందర్భం ఈ రోజు కూడా లేదు. అంత పకడ్బందీగా అన్ని ట్రాన్సాక్షన్స్ కానీ ప్రతి బ్రాండ్ని కానీ ఏది కూడా రికార్డెడ్గా ఈ రోజుకి కూడా టీడీపీ గవర్నమెంట్ దగ్గర ఉంది, స్టేట్ గవర్నమెంట్ దగ్గర అవైలబిలిటీలో ఉంది. మరి ఇంత ట్రాన్స్పరెంట్గా చేసినటువంటి ప్రభుత్వం మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా చూసుండరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి రీఫార్మ్స్ అనేకమైన ఎడ్యుకేషన్ గురించి కానీ హెల్త్ గురించి కానీ అనేకమైనటువంటి ఇంపార్టెంట్ ఇష్యూస్ అన్నింటినీ కూడా గవర్నమెంటైజ్ చేసి పేదలకి ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉండాలా అని తపన పడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీనికి సంబంధించి ఆ రోజు ఏదైతే ప్రైవేట్ షాపులు ఉన్నప్పుడు విచ్చలవిడిగా దోచుకుంటా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ షాపులు పెట్టి బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా ఉంటున్న సందర్భంలో ఒక గవర్నమెంట్ సిస్టమ్స్ని తీసుకొని వచ్చి ప్రైవేటు వ్యక్తుల్ని పూర్తిగా తొలగించి ఆయన చేసింది ఏంటి? సుమారుగా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో 4380 షాపులుంటే వాటన్నింటిని కూడా తగ్గించి 2934 షాపులు చాలు, ఈ మెయిన్ సెంటర్స్లో ఇవి పెట్టండి, జనాలకి ఇబ్బంది లేని దగ్గరలో పెట్టండి అని చెప్పి 2934 షాపులు మాత్రమే పెట్టడం కూడా జరిగింది. మిగతా అన్నీ కూడా ఇళ్ల మధ్యలో ఉండేటివి కానీ, అపార్ట్మెంట్స్ దగ్గర ఉండేటివి కానీ వాటన్నింటిని కూడా తీసేసి 33% షాప్స్ని తీసేసినారు. ఇంకొక మూడో పాయింట్ ఏంటి? సుమారుగా 43,000 బెల్ట్ షాపులు ఉన్నాయి 2014-19 మధ్య టిడిపి గవర్నమెంట్లో. వాటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్క బెల్ట్ షాప్ కూడా లేకుండా చేసినారు. బెల్ట్ షాప్ ఎవరు పెడతారండి? ఒక లిక్కర్ షాప్ ఉన్నప్పుడు దానికి సంబంధించి బెల్ట్ షాప్స్ పెడతారు. గవర్నమెంట్ షాప్స్ ఉన్నప్పుడు, లోపల గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితి.